మాస్టర్ సివివి ఎనిమిదవ అధ్యాయము. ప్రస్తుత యోగ విద్యా కేంద్రములు. ఒకటి. కుంభకోణము. మాస్టర్ గారు మొట్టమొదటగా శిష్యులకు యోగ విద్యను ఉపదేశించిన పుణ్యక్షేత్రము కుంభకోణము. అందు వారి గృహమే ఈ యోగ విద్యకు పుట్టినిల్లు. అది ఏ నేటికిని ఈ మార్గమునకు అంతర్జాతీయ కేంద్రము. మేడ మీద మాస్టర్ గారు స్వయముగా ఉపదేశములిచ్చిన గర్భాలయమున్నది. అందు సివివి పుణ్యదంపతుల చిత్రపటములున్న ధ్యానశాల నేటికిని మాస్టర్ గారి సాన్నిధ్యమును సంస్పర్శనమును యాత్రికులగు సాధకులకు ఒసగుచున్నది. అంతమాత్రమే కాక మిగిలిన కేంద్రములన్నిటికీ దీపములకు చమురు పంచినట్లు యోగానుభూతిని పంచుచున్నది. దిగువ భాగమున మాస్టర్ గారు నివసించిన గృహమున్నది. అందు మాస్టర్ గారి మందిరము, వారి పాదుకలు పూజింపబడుచున్నవి. అది అంతయు మాస్టర్ గారి పవిత్ర పాదరేణువులు ప్రసరించిన పుణ్యక్షేత్రము. అచ్చట మాస్టర్ గారి అల్లుడు శ్రీ హెచ్ఆర్ వేణుగోపాలరావు గారు, వారి పుణ్యసతి శ్రీమతి మంజులమ్మ గారు నివాసము చేయుచుండిరి. వీరు యోగ కార్యక్రమములను చక్కగా ప్రసారము చేయుచు సాధకులకు మాస్టర్ గారి సజీవ ప్రతిమలై వెలిసియుండిరి. ఎట్టి పామరుడైనను అచట ప్రేయరులో పాల్గొనినంతనే మాస్టర్ గారి సాన్నిధ్యము సంస్పర్శము లభించుచున్నవి. ఇతర కేంద్రముల సాధకులందరూ ఈ కేంద్రమునకు విధేయులై ఆధ్యాత్మిక సహకారమును ఆత్మార్పణమును చేయుట వారి కర్తవ్యము. అడ్రస్సు నంబర్ అరవై ఐదు ఈస్ట్ డబ్బీర్ స్ట్రీట్, కుంభకోణం. ఈ పుణ్యక్షేత్రమునకు ఎదురుగా యోగా స్కూలు ఉన్నది. అది ఒక పెద్ద భవనము. అచ్చట నేటికిని మీడియములు వారి అనుచరులు నగు ఆధ్యాత్మిక సోదరులను చేరి ప్రతిదినము రెండు వేళలా సాధన చేసి అనుభూతులను పొందుచున్నారు. ఇచ్చటి యోగ కేంద్రము మాస్టర్ గారి ఆజ్ఞపై శ్రీమతి మంజులమ్మ గారి ఆధ్వర్యమున నడచెడిది. రెండవది తిరుపతి కేంద్రము. పరమగురువులు శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు తిరుపతిలో ధర్మబద్ధమైన సాధు జీవనము నడుపుచు మాస్టర్ గారి యోగ కేంద్రమును నెలకొల్పినారు. అతి సమర్థులైన యోగమిత్రులు ప్రభాకర శాస్త్రి గారి శిక్షణలో పెరిగిన వారు ప్రస్తుతము అచట మిత్రమండలిగా ఏర్పడి కార్యక్రమములను నిర్వర్తించుచున్నారు. ఇచ్చట మాస్టర్ గారి అనుభూతిని పొందిన పలువురు పరబ్రహ్మాంకురములు యోగవృక్షములై నేడు దేశము నలుమూలలా మాస్టర్ గారి వాతావరణమును కల్పించుచున్నారు. ఇప్పటికిని తిరుపతి కేంద్రమున ధ్యానము చేసిన వారికి ప్రభాకర శాస్త్రి గారి సంస్పర్శనము లభించుచున్నది.
మూడవది ఒంగోలు కేంద్రము. మాస్టర్ ఎంఎన్ గారి యోగ కేంద్రము ఒంగోలులో వారి స్వగృహము. ప్రస్తుతము ఆంధ్రుల జీవలక్షణము పనిచేయుట వలన ఇచట కేంద్రము లేకుండా పోయినది. ఒంగోలు వారు అంతకే పెట్టి పుట్టిరనవలెను. ఇప్పటికీ అచటి యోగమిత్రులు ఒక కేంద్రము నేర్పరిచి పిలిచినచో పలుకుటకు ఎంఎన్ గారు సంసిద్ధులై వేచియున్నారు. పెద్దలకు క్షమించుట ఒక పెద్ద విషయము కాదు. నిష్ఠాపరులైన చక్కని యువక సాధకులు ఆ ఊరిలో నేడును సాధన చేయుచున్నారు. వారందరికీ పొత్తు కుదిరినచో మరల కేంద్రమేర్పడగలదు. నాల్గవది విజయవాడ కేంద్రము. పూజ్యులు చిరస్మరణీయులు కీర్తిశేషులు గూడూరు వియ్యన్న గారు విజయవాడలో యోగమార్గ ప్రవర్తకులై చిరకాలము కృషి చేసి పలువురను ఈ మార్గములోనికి స్వీకరించిరి. ప్రస్తుతము మాస్టర్ ఎంఎన్ గారి కుమారులు శ్రీ దాసుగారు ఇచటి కేంద్రమును నిర్వహించుచున్నారు. అనేక సాధకులను స్వీకరించి క్రమశిక్షణనిచ్చి వివిధములైన కోర్సులలో వీరు అనుభూతి కలిగించుచున్నారు. సర్వకేంద్రములను సమీకరించుటకు వీరును శ్రీ గూడూరి నమశివాయ గారును చేయుచున్న కృషి చాలా నిర్మాణాత్మకమై ప్రశంసనీయమై ఉన్నది. సోదరులందరూ సహకరించినచో ఇది తెలుగుదేశములోని పెద్ద కేంద్రములలో ఒకటి కావచ్చును. ఐదవది బాపట్ల కేంద్రము. పూజ్యులు శ్రీ బ్రహ్మాండము కుటుంబరావు గారు బాపట్లలో స్థాపించిన కేంద్రము బ్రహ్మాండమైన ఉత్సాహము కలది. స్త్రీ బాల వృద్ధముగా కుటుంబమును ఉత్తేజపరచి శ్రీ కుటుంబరావు గారు కేంద్రమును చక్కగా సమీకరించిరి. ప్రార్థన సమావేశములను సుశిక్షిత కార్యక్రమములను నిర్వహించి మాస్టర్ ఎంఎన్ గారికి బాపట్లలో ప్రతినిధి అయి నిలిచినారు. వీరి దగ్గర జ్ఞాననేత్రమును తెరిచిన శిష్యులు అసంఖ్యాకులు గుంటూరు పరిసరములలో ఉన్నారు. వీరి శిష్యులలో ఉత్తమ శ్రేణికి చెందిన పూజ్యమిత్రులు శ్రీ పిన్నమనేని వెంకట పున్నయ్య గారు వయోవృద్ధమైన శరీరమున నిత్య యవ్వనము గల ఉత్సాహముతో మెలగుచు అహోరాత్రములు యోగ కార్యక్రమములలో నిమగ్నులై ఈ కేంద్రమునకు మూల స్తంభముగా నున్నారు. అట్టి మహానుభావులే మరి ఒకరు పూజ్యులు శ్రీ పాములపాటి సుబ్బయ్య గారు. నిడుబ్రోలులో వారి స్వగృహమున చిరకాలము నుండి సుపుష్టమైన కేంద్రమును కార్యశూరులై నిర్వహించుచున్నారు. మాస్టర్ గారి ఎడలను యోగ మార్గము ఎడలను అచ్చటి వారికి గల శ్రద్ధాభక్తులు అపారములు. మేమా కేంద్రములను దర్శింపబోయినప్పుడు వారు చూపిన ఆదరణ, శ్రద్ధ మా ఉత్సాహమును ద్విగుణీకృతమునర్చినవి.
ఈ కేంద్రము నుండియే మిత్రులు పున్నయ్య గారు, సుబ్బయ్య గారు, సంగమేశ్వరరావు గారు, రామకోటయ్య గారు చేసిన చక్కని ప్రయత్నమునకు ఫలితముగా భృక్తరహిత తారక రాజయోగము అను ప్రశస్త గ్రంథము వెలువడినది. అందు మాస్టర్ గారి యోగ మార్గమునకు సంబంధించిన సర్వ విషయములను అద్దమునందువలే చదువరులపై ప్రతిబింబించును. ఆరవది విశాఖపట్టణము కేంద్రము. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరము డాక్టర్ ఎక్కిరాల కృష్ణమాచార్య గుంటూరు నుండి విశాఖపట్నము వచ్చినారు. వారితో పాటు ప్రేయర్లో పాల్గొను వారి సంఖ్య నానాటికి పెరిగి పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నాటికి ఆబాల వృద్ధముగా కుటుంబములు కుటుంబములే మాస్టర్ గారి సేవకు అంకితములైనవి. అట్టివారు నాలుగు వేల మందితో విశాఖపట్టణము కేంద్రము నడుచుచున్నది. ఇంతమంది సోదరులకును మాస్టర్ గారు ఇలవేల్పు. వీరందరి శరీరములో మాస్టర్ గారి సాన్నిధ్యమే పనిచేయుచున్నది గాని వీరు కృషి చేయుచున్నట్లు భావించుట లేదు. మాస్టర్ గారి పేరన ఒక వేద పాఠశాల, బాలభాను విద్యాలయము అను ఒక బాలబాలికల ప్రాథమిక విద్యాలయము ఏర్పడి పనిచేయుచున్నవి. రెండు హోమియో వైద్య శిక్షణ కేంద్రములు స్థాపింపబడి శతాధికులైన ఉచిత హోమియో వైద్యులు సుశిక్షితులై ఉచిత వైద్యాలయములను పదింటిని నిర్వహించుచున్నారు. రికార్డులలో రోగ నివారణ పొందుచున్న వారి సంఖ్య ఒక్కొక్క వైద్యాలయమున సగటున వారమునకు పన్నెండు వందల మంది. వైర్లెస్ కాలనీ రామాలయము, సిరిపురము కాలనీ, కెఎస్ దత్తుగారి భవనము, యారాడ పార్కు అను కేంద్రములలో వయోజన ఆధ్యాత్మిక విద్యా కేంద్రములు నెలకొల్పబడినవి. ప్రస్తుతము న్యూ కాలనీ కులపతి కృష్ణమాచార్య గారి గృహమున ప్రతిదినము సాయంకాలము ఈ కేంద్రము నడుపబడుచున్నది. ఇందు నిరంతరము ప్రపంచ పవిత్ర గ్రంథములలోని యోగ విద్యను గురించిన ఉపన్యాసములు, అనుష్ఠాన శిక్షణ పాఠములును ప్రేయర్లు జరుగుచున్నవి. మేకాల్డే మాస్టర్ గారి జన్మదినము వైభవోపేతముగా జరుపబడుచున్నది. మాస్టర్ సివివి గారి దివ్య సంకల్పముననుసరించి ప్రతి సంవత్సరము జనవరి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో గురుపూజా మహోత్సవములు జరుగుచున్నవి. ఇతర ప్రాంతముల నుండి వచ్చిన వారు సుమారు ఐదు వేల మందికి పైగా ఆ మూడు దినములు ఈ కేంద్రమున విడిది చేయుదురు.
ఆ మూడు దినములును ప్రేయరు మాస్టర్ గారి పేర పూజ, జప, హోమ, యజ్ఞ యాగాదులు జరుగును. విచ్చేసిన సోదరులందరికీ పూజ్యభావముతో భోజన భాజనాది అతిథి సత్కారములు మాస్టర్ గారి ఆదరణలో జరిగిపోవును. యమునా తీరమున బృందావన సీమలలో గో గోపగణముల వలె మాస్టర్ గారి సాన్నిధ్యమున వీరందరూ ఆనందమయ కక్ష్యలో ఈ మూడు దినములు గడుపుదురు. సోదరుల కుటుంబములలోని వారికిని ఇతరులకును ఉపనయనములు, వివాహములు, అక్షరాభ్యాసములు మున్నగు శుభకార్యములు మాస్టర్ గారి ఉత్సవ వితానము క్రింద జరుపబడును. ఏడవది అంతర్జాతీయ కేంద్రము. పంతొమ్మిది వందల అరవై మూడులో నీలగిరిలో కోటగిరి అను గ్రామమున యోగాశ్రమమును నెలకొల్పి పరమగురువుల యోగ మార్గముల దివ్యజ్ఞాన సాధనలను నిర్వహించుచున్న పూజ్యమిత్రులు బెల్జియం నివాసులు ఆల్బర్ట్ శశి, ఎలిజబెత్ వార్నర్ అనువారు యోగ విద్యపై ఉపన్యసింపుమని డాక్టర్ కృష్ణమాచార్యను ఆహ్వానించిరి. నెల రోజులు ఆ ఆశ్రమమున అతిథిగా నుండి యోగ కార్యక్రమములను నిర్వహించిరి. కృష్ణమాచార్య అచట మాస్టర్ గారి యోగ కేంద్రమును నిలిపి అచటి విదేశవాసులను సోదర బృందముగా స్వీకరించిరి. ఈ సోదర బృందము పరమ గురువుల యోగ విద్యా సమన్వయ సంకేతములను కూర్చిన స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అను ఆంగ్ల గ్రంథమును కృష్ణమాచార్యచే వ్రాయించి పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్రచురించి అమెరికా, యూరప్ ఖండములందు ప్రసారము గావించిరి. వారిచ్చిన ఉపన్యాసముల రూపమైన యోగ విద్యను టేప్ రికార్డ్స్ తీసి పాశ్చాత్య దేశములలో ప్రసారము చేసి కేంద్రములను నెలకొల్పి యోగ సాధన మారంభించి కృష్ణమాచార్యకు శిష్యులైరి. పై చెప్పిన పాశ్చాత్య శిష్యులను విశాఖపట్టణ సోదర బృందమును కలిసి పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో the world teacher trust అను పేర అంతర్జాతీయ యోగ కేంద్రమును స్థాపించి రిజిస్టరు చేసిరి. ఈ సంస్థ ఆధ్వర్యమున ఐరోపా ఖండవాసులు యోగ విద్యా పరివ్యాప్తికై పంతొమ్మిది వందల డెబ్భై రెండు ఏప్రిల్లో కులపతి కృష్ణమాచార్యను ఐరోపా ఖండమునకు ఆహ్వానించిరి. వారిచ్చిన ఉపన్యాసములు, మాస్టర్ గారి ఉపదేశములు ఫలితముగా Belgium, Holland, Switzerland, France, Italy దేశములలో వారు చేసిన పర్యటనల ఫలితముగా యోగ కేంద్రములు ఏర్పడెను. తరువాత కులపతి మరి మూడు పర్యాయములు ప్రపంచ పర్యటనము ఒనర్చిరి.
ప్రస్తుతము బెల్జియంలో లియేజ్, బ్రస్సెల్స్ పట్టణములందును, స్పాంటిన్ గ్రామమందును, స్విట్జర్లాండ్ దేశమున బ్లూ లెమన్ జెనీవాలోను, ఫ్రాన్స్ దేశమున లియాన్ నగరమునను, ఇటలీలో రోము నగరమునను, అమెరికాలో వాల్దాన్ పట్టణమునందును మాస్టర్ సివివి గారి యోగ సాధన కేంద్రములు ఏర్పడినవి. ఇవి చివుకుల రవిశర్మ గారు రచించింది. పై అంతర్జాతీయ సంస్థ ఆధ్వర్యమున గుంటూరులోను, చేబ్రోలులోను, హైదరాబాదులోను యోగ సాధన కేంద్రములు, ఆధ్యాత్మిక విద్యాలయములు, వేద విద్యాలయములు, హోమియో ఉచిత వైద్య కేంద్రములు ఏర్పడినవి. ఈ సంస్థ ఆధ్వర్యముననే ఖరగ్పూర్లోను, విజయవాడ, మచిలీపట్టణములోను, కృష్ణా జిల్లా దివి తాలూకా కోడూరు గ్రామములోను యోగ కేంద్రములు, ఉచిత వైద్యాలయములు నెలకొల్పబడినవి. స్వస్తి.